ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు రచించిన రామకథ రసవాహిని ప్రథమ భాగము 8వ ప్రకరణము పట్టాభిషేక వార్త 22వ రోజు. దశరథ మహారాజు కొలువుకూటమునకు శ్రీరాముని రప్పించి పట్టాభిషేకమునకు సంబంధించిన సర్వ పద్ధతులను వివరముగా తెలిపి మరునాటి సూర్యోదయమునకు సిద్ధముగా నుండవలసిన విధానములు తెలిపి అందుకు తగిన ఏర్పాట్లు చేయువారిని పిలిపించి రామునకు అప్పచెప్పెను. ఈ వార్త వినిన లక్ష్మణుడు పరమానందముతో పరుగెత్తుకుని పోయి కౌసల్యాదేవికి తెలిపెను. ఆమె పట్టరాని ఆనందముతో రాముని రాకకై నిరీక్షించుచుండెను. కాలము తక్కువైనను అతి శీఘ్రములోనే ఈ వార్త నగరమంతయు ప్రాకెను. చుట్టుప్రక్కల రాజ్యములకు గ్రామములకు అతి త్వరగా వ్యాప్తి చెందెను. గ్రామ గ్రామముల నుండి పరుగిడుచూ వచ్చు జనసంఖ్య మితిమీరెను. ఇవన్నీయు వింటున్న రామచంద్రునకు ఏమియూ తోచక నోట మాట రాక ఆనందము వెల్లుబుచ్చక మౌనము వహించెను. రాముని చూచి దశరథుడు, నాయనా, పట్టాభిషేకమన్నా ఆనందము నీలో ఏమాత్రము కనిపించుకున్నందుకు కారణమేమి? నీకు యువరాజు వగుటకు ఇష్టము లేదా? లేక రాజ్యభారము ఈనాటి నుండియే నీ తలపై పెట్టతలంచితునని ఒక విధమైన భయమా? నీ మనోభిష్టము నెరింగింపుమని అనేక విధముల బుజ్జగించి ప్రశ్నించిన తండ్రి ముఖమును చూచుచూ రామచంద్రుడు, నాన్న, మీరెందుకింత తొందరపడుచున్నారో నాకు అర్థమవుటలేదు. నా ప్రియమైన సోదరులు భరత శత్రుఘ్నులు నాతో లేరు. తాతగారు అతి దూరమున నుండుటచే వారు రాలేకపోవచ్చును. మామగారు కూడా రాలేకపోవచ్చును. మిగిలిన రాజులు, రారాజులు, సామంతరాజులు ఎవ్వరునూ చేరలేకపోవచ్చును. ఇంతమందికి నిరాశ కలిగించి పట్టాభిషేకమునకు పూనుకొనుటకు నా మనసు ఒప్పుకున్నది అని నమస్కరించి వినయముగా తెలుపుకొనెను. అంత వశిష్ఠుల వారు, రామా, ఈ ఊహలు మేము కూడాను చేయకపోలేదు. అన్ని విధములా ఆలోచించి ప్రజాభిప్రాయములను కూడాను సేకరించి ఈ నిర్ణయమునకు వచ్చితిమి. నీవిక ఎట్టి అడ్డును చెప్పక మహారాజు యొక్క మనోభిష్టమును శిరసావహింపుము. అభిషేకము రేపే జరుగవలెను. ఈనాటి నుండియే నీవు నియమమును పాటించవలెను. రాత్రికి సీతా సమేతముగా ఉపవాసము చేయవలసి ఉండును. తెల్లవారగనే అభ్యంగన స్నానమాచరించి లేత పసుపు రంగు వస్త్రములు ధరించవలెను. సూర్యోదయమునకే పుష్యమి నక్షత్రమునకు పట్టాభిషేకము పూర్తి కావలెను. కాన నీవిక బదులు చెప్పక నీ వసతికి వెళ్ళిరమ్ము అని ఆజ్ఞ ఇచ్చిన వెంటనే రాముడు తండ్రికి గురువునకు నమస్కరించి మారు మాటాడగా సుమంతునితో కలిసి వసతికి వెళ్ళి సీతకి వార్త తెలిపి అక్కడి నుండి తల్లి కౌసల్య భవనమునకు వెళ్ళి తల్లికి నమస్కరించెను. తల్లి పట్టలేని ఆనందముతో కుమారుని ముద్దాడి సర్వాలంకారములతో సిద్ధముగా గావించి ఉంచిన అనేక గోవులను బ్రాహ్మణులకు ఇప్పించి ఇంకా ఇంకా అనేక విధముల కొమరుని చేత దానములు చేయించెను. సుమిత్ర లక్ష్మణ సమేతముగా కౌసల్య రాముని తన సరసన కూర్చుండబెట్టుకుని ఒకవైపున ఆనంద బాష్పములు తుడుచుకొనుచు, నాయనా, ఈ సుసమయమును ఎప్పుడు చూతునా అన్న నా చిరకాల వాంఛ నేటికి పూర్తి అయినది. నేను ధన్యురాలను. నా బంగారు బిడ్డ, రేపటి నుండి నీవు యువరాజు, చిరకాలం జీవించు. ప్రజాక్షేమమును దృష్టి ఎందుంచుకుని సక్రమ పాలన సాగించి సత్కీర్తిని ఆర్జించు. మన పూర్వీకులు ఘనతను నిలబెట్టుము. మీ తండ్రి గారి కంటే గొప్ప పేరును పొందుము. ఆనాడే నా జన్మ ధన్యము కాగలదు. నా వ్రతములు ఉపవాసములు సఫలము కాగలవు అని తల నిమురుచు అనేక విధముల ఆశీర్వదించుచు బోధించుచు చెప్పిన మాటలను రాముడు అతి శ్రద్ధగా వింటూ తమ్ముడైన లక్ష్మణుని చూచి చిరునవ్వులు చిందులు త్రొక్కగా, తమ్ముడా, నిన్ను ఏ రాజ్యలక్ష్మి వరించినదో తెలుపగలవా అని కొంటె ప్రశ్న వేయగనే లక్ష్మణుడు పట్టరాని ఆనందముతో, అన్నా, నాకు ఏ రాజ్యలక్ష్మి అక్కరలేదు. నీ రాజ్యమునందే నీ ఆదేశానుసారము పరిపాలనా బాధ్యత చేయగలను, అంతే చాలును అని అన్నకు నమస్కరించగానే రాముడు, లక్ష్మణ, నీవు నా రెండవ ప్రాణము కనుక అర్ధరాజ్యభారము నీది. నాతో పాటు సర్వాలంకృతుడువు కమ్ము. నా బాధ్యతలు, నా భోగభాగ్యములు అన్నింటి ఎందును నీకు అర్ధభాగమునకు అధికారమున్నది. నేనేమి అనుభవించినా అందు నీకు అర్ధబాధ్యత కలిగియుండును అని మాటలాడుచూ ఉండగా సుమిత్ర కంటిధారలు విడుచుచూ ఇరువురిని ఆశీర్వదించుచూ, రామా, మీ ఇరువురి మధ్య ఉన్న ప్రేమ నన్నెంతగానో ఆనందపెట్టుచున్నది. నా కుమారునకు నీ సేవ కంటే వేరు అధికారము అక్కరలేదు. నీ ప్రేమ అభిమానములు కలకాలము నా కుమరునిపై ఉండినా అంతియే చాలును అని మాటలు ముగించెను. అంత రాముడు ఇరువురు తల్లులకు నమస్కరించి లేచెను. అతనితో పాటు లక్ష్మణుడు కూడాను లేచి అన్నతో పాటు రామవసతికి వెళ్ళెను. ఆ రాత్రి గురువుగారు చెప్పినట్లుగా ఉపవాస వ్రతములు ప్రారంభించిరి. ఆ రాత్రి దర్భాసనములపై శయనించిరి. తెలతెలవారుచుండెను. ఎక్కడ చూచినను మంగళవాయిద్యములు, బ్రాహ్మణోత్తములు వేదఘోష ధ్వనించుచుండెను. రామునకు సీతకు అభ్యంగన స్నానములు చేయించుటకై సరయూ నది పవిత్ర జలమును బంగారు బిందెలతో తెచ్చి పరివారము సంసిద్ధముగా యుండిరి. స్వస్తివాచకములు చెవులకు ఇంపుగొలుపు చొచ్చెను. ఇవి ఇట్లు జరుగుచుండగా ఆనాటి రాత్రి కైక దాసి అయిన మందర తన నివాసమునకు వెళ్ళుచుండా ఈ అలంకారములు వైభవములు చూచుచూ కారణము తెలియక కొంత విచారణను మొదలుపెట్టగానే రామచంద్రుని పట్టాభిషేకమని తెలియవచ్చును. తనతో పాటు పనికత్తెలుగా కౌసల్య సుమిత్రలు దగ్గరుండువారు తెల్లని మల్లెపూలు వంటి చీరలు కట్టి అనేక ఆభరణములు ధరించి అటూ ఇటూ తిరుగుచుండుట కూడా కంటికి కనిపించెను. ఇక తాను అక్కడ నిలువలేకపోయినది. తన ఒంటిపై జర్రులు ప్రాకినట్లయినది. తేళ్లు కుట్టినట్లు బాధపడినది. నేరుగా పరుగెత్తుకొని వచ్చి కైకేయి మందిరమునకు హుటాహుటిన పోయినది. అప్పటికే కైకేయి తన శయ్యామందిరమునకు వెళ్ళియుండుట చూచి తలుపు చెంతకు వెళ్ళి తీక్షణ స్వరముతో, అమ్మా అమ్మా, తలుపు తెరువుము, తలుపు తెరువుము, అత్యంత అవసరమైన విషయము, నీ జీవితమే నాశనమగుచున్నది, భూకంపము చెలరేగినది అని మాటపై మాట వ్యవధి లేక మాట్లాడుచున్న మందర స్వరము విని తక్షణమే కైకేయి తలుపు తీసి, ఏమిటా తొందర, ఏమి కూలిపోయినది, ఎందుకింత విచారముగా ఉన్నావని చిరాకుగా అడిగెను. అంత మందర, కూలిపోయినదా? నాదేమీ కూలిపోలేదు, కాలిపోలేదు, నీ జీవితమే కూలిపోవుచున్నది, వెర్రిరాణివై జీవించవలసి వచ్చుచున్నది అని అనేక రకముల ఆర్భాటము చేయుచూ కంటిదారలు కార్చుచూ విలపించెను. కైకేయికి ఏమీయూ తోచలేదు. మహారాజు రామలక్ష్మణ కౌసల్య సుమిత్రాదులు క్షేమమే కదా, వారలు క్షేమముగా నుండిన ఇక ఏమైననేమి? నాకెట్టి విచారము లేదు. వారలకేమైనా ప్రమాదములు వాటిల్లినవా? మందరా, త్వరగా తెలుపుమని తల పట్టుకొని గడ్డము పట్టి బ్రతిమలాడెను. అంత మందర, వారలకెట్టి కీడును లేదు, నీ కుమరుని గొంతుకోయ సంకల్పించినారు అని బోరున ఏడ్చెను. అందులకు కైక, మందర, నీవు పొరబడుచున్నావు. మహారాజు కాని రామలక్ష్మణులు కాని నా అక్కలైన కౌసల్య సుమిత్రాదులు కాని అట్టివారు కారు. నా కుమారుని తమ కుమారుల కంటే అధికముగా ప్రేమింతురు. ఇది నీ బుద్ధి దోషము తప్ప సత్యము కాదు. ఇంతకు విషయమేమిటో వివరించుమని అడిగెను. విషయమా? రేపటి తెల్లవారి సూర్యోదయ సమయమునకు శ్రీరామచంద్రుని పట్టాభిషేకమట. పట్టపురానికి పట్టపగ్గములు లేక అత్యంత ఆనందముతో తన దాసీలకు పట్టుపీతాంబరములు ఆభరణములు పంచిపెట్టుచున్నది. రాముని చేత గోవులను సువర్ణములను దానము చేయించుతున్నది. ఇన్ని జరుపుకుంటూ నిన్నిట్లు ఆలస్యముగా విడిచిపెట్టుట నేను భరించలేను, సహించలేను. నీవు ఇంకా తెలుసుకొనలేకపోవుచున్నావు. భర్తకు అయిష్టురాలవైపోతివి. నా అంతటి భాగ్యవంతురాలు లేదని నీవు విర్రవీగుచున్నావు. కానీ నిజముగా నీ అంతటి దురదృష్టవంతురాలు లేదని చెప్పవచ్చు. నీ భాగ్యము ఎండాకాలపు ఏటి నీళ్ల వలె అడుగంటిపోవుచున్నది. నీవు పతికి సవతులకు పనికిరాని దానివైపోతివి. ఇంకా కొంతకాలములోనే నిన్ను ఒక దాసివలే వినియోగించుకుందురు. ఇట్టి దుస్థితి రాకమునుపే జాగ్రత్త పడుట మంచిది. నిద్ర నుండి లేచి నిండు హృదయముతో విచారించుము. నీకు రాబో దుర్గతిని తప్పించుకును ఉపాయమును ఆలోచించుకునుము. రాముడే యువరాజైనా ఇక రాజ్యమంతయు కౌసల్య హస్తమున నిలువగలదు. అందరితో పాటు నీవును ఆమె హస్తగతమై ఆమె ఆడించినట్లు ఆడవలసి వచ్చును అని మందర దొంగ ఏడ్పులు ప్రదర్శించి మహా ఉపకారి వలె నటించెను. మందరను చూచి కైక, మందర, నీకేమైనా మతి చెడినదా? రామచంద్రుడు యువరాజు కావటము రాజ్యమునికే మంగళకరము. ఇట్టి ఆనందవార్తను అందించినందుకు ఇదిగో నా కంఠహారమును నీకు బహూకరింతును, సంతసింపుము. రామచంద్రుడు రాజు కావడం తన తల్లి అయిన కౌసల్య కంటను నాకే అమితమైన ఆనందము. రామచంద్రుడు కూడాను తన తల్లి కంటే నన్నే అమితముగా ప్రేమించును, గౌరవించును. అట్టి మహాగుణశాలిపై నీవిట్టి అపవాదులు కల్పించుట నేను వినజాలను. నీకు మతి చెడినట్లున్నది అని మందలించెను. మందర మరింత ఆర్భాటము చేయుచు, రాణి, నాకు కాదు మతి చెడుట నీకే. రాబోవు ఆపత్తులను యోచించక గ్రుడ్డి నమ్మకముతో ప్రవర్తించుచున్నావు. నేను నీ క్షేమ గౌరవములు కోరియే ఇంత బాధపడవలసి వచ్చును. వారందరూ ఒట్టి నాటకములాడుచున్నారు. నీవన్న ఏమాత్రము గౌరవము లేదు. మహారాజునకు పట్టపురాణిపై తప్ప అన్యరాణులపై అంత ప్రేమ లేదు. సమయస్ఫూర్తిగా నిన్ను తృప్తిపరచుటకై ఇచ్చకపు మాటలు ఆడుచున్నారే కాని నిజముగా నీపై ప్రేమే లేదు. నిజముగా నీ వన్నవారలకు గౌరవ ప్రేమలైయుండిన రామపట్టాభిషేక విషయమును నీకేమాత్రమైనా ఎన్నడైనా తెలిపిరా? ఎన్ని నెలల నుండియో ఈ పథకము వేసుకొని ఉండుట చేతనే ఈనాడది ఈ రూపమునకు రాగలిగినది. లేకున్నా పట్టాభిషేకము అప్పటికప్పుడు ఉట్టిపడునది కాదు. ఇదంతా కౌసల్యాదేవి పన్నిన పన్నాగము అనెను. అంత కైక, ఛీ మందరా, అక్కగారికి అట్ట తలంపేనాడును రాదు లేదు, నేను నమ్మను. మహారాజుగారు అంతకంటే మంచివారు. వారిలో ఇట్టు కుచ్చితపు బుద్ధులు మచ్చుకైనను కనిపించవు.
ఏదో కారణము లేక అప్పటికప్పుడు ఈ కార్యమును నిర్ణయము చేసి ఉండరు. రామ కళ్యాణము కూడా అప్పటికప్పుడే నిర్ణయమైనట్లనే రామ పట్టాభిషేకము కూడా నిర్ణయమై ఉండును. దీనికి కారణము మహారాజుగారే తెలుపుదురు. నీవు విషయమును తెలుసుకొనక వికార భావములతో పవిత్ర హృదయములను శంకించుచున్నావు. కొన్ని నిమిషములలో విషయము తెలియగలదు అని మందరను మందలించెను. మందర తన పన్నాగము పూర్తిగా విఫలమగునేమో అని భయపడి శృతి మించి స్థితికి దిగి, తల్లి, నీవు లోతుగా యోచించు. నేను బయట నుండి అనేక విషయములు విన్నాను. అసలు ఈ పట్టాభిషేకము కొన్ని నెలలకు పూర్వమే నిర్ణయించుకున్నారు. అందుకనే భరత శత్రుఘ్నులను బయటకు పంపినారు. వారుండినా కొన్ని ఇబ్బందులు కలుగునేమో అని భయము. దానికి అనేక ఆధారములు కూడాను లేకపోలేదు. కాకున్నా భరత శత్రుఘ్నులు లేని సమయమున ఈ పట్టాభిషేకమేమిటి? ఇంత మాత్రమైనా నీవు యోచించుకొనలేకపోతివా? పూర్వము నిన్ను వివాహమాడు సమయమున నీకు జన్మించిన పుత్రునికే పట్టాభిషేకమును చేతునన్న దశరథుని వాగ్దానమును నీవు మరచినను నేను మరువను. భరతుడు ఇప్పుడు ఇక్కడున్నచో దాని విషయము కొంత విచారణలోకి వచ్చునేమో అన్న భయముతో భరతుని తాతగారి దగ్గరకు పంపటమైనది. పట్టాభిషేకము జరిగిన తరువాత ఎవ్వరు ఏమీ చేయలేరు కదా. ఈ యుక్తితో ఇంత గుట్టుగా పెట్టి నీకు సహితము తెలుపక చేయుటలోనున్న అంతరార్థమేమియో నీవు యోచించుకొనలేకపోవుచున్నావు. తెల్లనివన్నీయు పాలే అన్న స్థితిలోనున్నావు. ఇంత అవివేకురాలు వగుచున్నావు. రాముడు రాముడు అని రమించుతున్నావు. పోని అంత ప్రీతిగానున్న రాముడైనను నీకు తెలిపినా అనెను. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదార విందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.